జూబ్లీ నియోజకవర్గం నుంచి ఈసారి ఎవరు పట్టం ఎక్కబోతున్నారు అంటే ఏం చెప్తారు?
నవీన్ అన్న పట్టం కట్టబోతాడు.
ఎందుకు naveen yadav గారే కావాలని?
ప్రజలు నమ్మారు, ప్రజలు నమ్మారు పార్టీని. వాటిని ఏంటంటే పార్టీలో యువకుడుగా పనిచేస్తాడు, రేపొద్దున భవిష్యత్తులో ఏమన్నా మనకి ఉపయోగపడుతుంది అనేది ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ప్రజల్లో ఉండటం ఉండటం వల్లనే ప్రజలు ఇంత మెజారిటీని ఇస్తారనేది ఒక అవగాహనకు వచ్చేసింది.
అదే చూసుకోవచ్చు, ఓన్లీ ఏదైతే ఉందో వాళ్ళు ఏం అభివృద్ధి చేయలేరు. అభివృద్ధి ఉన్నప్పుడే brs ఉన్నప్పుడే అభివృద్ధి చెందింది, మిగతా అప్పుడు ఏం అభివృద్ధి కాలేదని వాళ్ళు చెప్తున్నారు.
వా అదంతా ఒట్టి మాటలంటే శూన్యం. అభివృద్ధి చెందుంటే అదంతా ఒట్టి మాటలు శూన్యం.
వినపట్లేదు.
అది వాళ్ళు ఏంది అంటే దొంగ మాటలు, అయ్యో మాయ మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈసారి కూడా brs పార్టీ గెలిచిద్దని ప్రజల ప్రజలను మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నం ఇది. ktr కానీ హరీష్ రావు కానీ వాళ్ళు చేసే మాట్లాడే విధానాలు కానీ ఏమున్నాయో అందరికీ ప్రజలకు తెలుస్తున్నాయి. ఏం చేస్తున్నారు, ఈసారి ఎలా వస్తున్నారు, ఎలక్షన్ ఏం చేయబోతున్నారు, ఎలక్షన్లో ఏం మాయ చేయాలి, మైనార్టీలనా లేకపోతే బీసీలనా లేకపోతే మహిళలనా, ఈ విధంగా వాళ్ళు ఒక పన్నంగంతో వస్తున్నారు. ప్రజా
మరి naveen yadav గారు వస్తే మరి అన్ని చేయగలుగుతాడా? మరి
నవీన్ అన్నయ్య నవీన్ నవీన్ గారు వస్తే చేస్తారనేది గతం నుండే ప్రజలకు తెలుసు. నవీన్ అన్న ఏం చేశాడు, పార్టీలో ఉన్న పార్టీలో ఉన్నా లేకపోయినా బయట ఉండి కూడా ఏం సపోర్ట్ ఇచ్చాడు, ఎంత పేద ప్రజలు అండగా ఎట్లా నిలబడుతున్నాడు, ఎవరికంట ఎప్పుడు ఏ అవసరమైనా ముందుకొచ్చి ఎంత పనిచేస్తున్నాడు అనేది ప్రజల్లో ఉంది. ప్రజలు చేస్తా ప్రజలకు చేస్తారనేది ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఇవాళ ఎలక్షన్లో క్లీన్ చేసి చేస్తారని చెప్పి brs వాళ్ళకి తెలుసు. అది brs తెలుసు కాబట్టి ఈరోజు వాళ్ళందరూ వచ్చి మాయ మాటలు అక్కడ గల్లీలో మాట, బిల్లీలో మాట, బిల్డింగ్లో మాట చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇది మాత్రం ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ బొందబెట్టడం ఖాయం. ప్రజలు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మకపోవటం, వాళ్ళు చెప్పిన మాటల వల్ల వాళ్ళు కూడా తెలుసుకోవటం, ఇవన్నీ వాస్తవాలు. ఇవి ఎప్పుడు మన ktr గారు గత మొన్న గతంలో ఒకసారి నవీన్ అన్న మీద కూడా ఏదో తప్పుడు ప్రచారం చేశారు, వెంటనే కౌంటర్ ఇచ్చారు కదా. ప్రజలే వ్యతిరేకులు అయితే అమ్మటే కౌంటర్ ఇవ్వాలి కదా, లేదు కదా. అంటే ఏంటి, నువ్వు మాయ చేతానికి వచ్చి నువ్వు నువ్వు మాయ మాటలు చెప్తున్నావు, నవీన్ అన్నకి నవీన్ అన్న క్రేజ్ చూసి నువ్వు తట్టుకోలేక వస్తున్నావు అని చెప్పి ప్రజలు నమ్మేశారు.
naveen yadav గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
సేవకుడనే వేయాలి, సేవకుడనే వేయాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కరెక్ట్గా ఉన్నారు. ప్రజలు ఎప్పుడు కూడా నవీన్ అన్న ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది ఓటేయాలని రెడీగా ఉన్నారు. ఈ ఈ విషయంలో హరీష్ గారి, ktr గారి, కేటీ kcr గారు ఎవరు వచ్చినా ఈ ఉద్యమాన్ని ఆపలేరు, ఈ ఓటింగ్ని ఆపలేరు, వాళ్ళ వల్ల కాదు. మేము సవాల్ చేసి చెప్తున్నాం.